मुस्लिम है, नहीं है बोलके। तो कुछ भी नहीं कुछ भी नहीं गवर्नमेंट कर रही क्या बोलते रहसो वाले का घर भर रही रईसो वाले को रोड पे रख दे रही गवर्नमेंट आज हमारे गाँव में लगभग दस दस एक वालों को क्या बोलते तो घर दिए हमारे को अप्लाई करे तो भी घर नहीं है जब से हमने कुछ भी नहीं बाथरूम नहीं घर नहीं कुछ भी नहीं इतनी फैमिली है हमारा कोई भी बात केयर करते नहीं और आती देती, देती देती बोल को आज के मारे खाली पीली ची उधर वोटा डालो इधर वोटा डालो बोल के जब के जब आती पाव पड़ती वोटान डाल लेती जाती फिर बाद में से कोई पूछ को देखता नहीं क्या हमारे क्या मस्जिद नहीं कोई केयर करता भी नहीं हमारे को मुसलमान का तो है। उसका करते नहीं और क्या है यहाँ पे कोई भी नहीं बोल के ये घर है ये घर है बोल के ना कोई भी नहीं बोल के कुछ स्कीम आया तो माइनॉरिटी में मुसलमान का स्कीम आया तो कैंसिल कर देते उसको कोई नहीं बोल के अरे रमजान के कपड़े तक आए तो भी कभी कभी देते कभी कभी नहीं देते मुस्लिम हैज नहीं है तो कुछ भी नहीं है तीन, तीन चार फैमिली प्यान के एक ही घर में है हमें रेशन कार्ड को छह साल हो रहा मेरा शादी हो गया एक रेशन कार्ड तक नहीं बन रहा खाली गवर्नमेंट को तो अब क्या गवर्नमेंट है।, है क्या है तीन चार साल ले। से पिंचर तीन चार तीन कार्ड गरीबों को ये कर तुम बोले वो कर तुम बोले अरे रहने के लिए जगह नहीं वो तो करो बाद में क्या तो करेंगे पहले कहाँ है ना एक ठिकाना तो रहे तो इंसान फलाने जगह रह के एक दो रूपये कमा लेके तो जीत सकता ना वैसा भी आपसे नहीं है गरीबों के वास्ते है गवर्नमेंट बोले कुछ भी नहीं गवर्नमेंट कर रही क्या बोल के रईस वाले का घर भर रही रईस वाले को रोड पर रख दे रही गवर्नमेंट हम दसवीं पढ़े पढ़े तो क्या की जाब आ तो बोल के बोले दस साल पहले अगर तेलंगाना है तो हर एक को जॉब मिलता है बोले वो भी नहीं मिल सका दस साल में आज हमारे गाँव में लगभग दस दस और करोड़ों वालों को क्या बोलते वो तो घर दिए हमारे को अपने करे तो भी घर नहीं आए बोले कि माइनॉरिटी को नहीं आ रहा घर बोल के बोले रैसे लुटके खा रहे गाँव में मजदूरी करना तो खाना है एक ले कुछ सुकून की जिंदगी नहीं है मगर वो गवर्नमेंट हम कुछ मदद अभी तक भी करे भी नहीं हमारे को चार बच्चे वो फैमिली हमें एक जगह करना मजदूरी तो खाना है संगा जिला కంకి మండలము బోరి గ్రామ పంచాయతీకి సంబంధించి ముఖ్యంగా బోర్గి గ్రామ పంచాయతీలో ఇది ఒక్కటే మైనార్టీకి సంబంధించిన ఇల్లు ఇది ఒకటే మైనార్టీకి సంబంధించిన ఇల్లు దాదాపుగా ఒక్క ఈ ఇంట్లోనే అది టీన్లకి టీన్లు వేసుకున్నారు చిన్న ఇల్లు ఉన్నది దాంట్లో దాదాపుగా ముగ్గురు కొడుకులు ఒక అల్లుడు తల్లిదండ్రులు కాబట్టి మేము ప్రభుత్వానికి మరి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఏవైతే కొత్తగా ఇల్లు ఇస్తూ ఉన్నారో ఆ ఇల్లు ఈరోజు మైన్ మైనార్టీ కోటలో కావచ్చు మైనార్టీ కమ్యూనిటీ కోటలో కావచ్చు మరి పేదవాళ్ళు వాళ్ళు మైనార్టీ ఇప్పటికి కూడా గత బీఆర్ఎస్ పార్టీలు కూడా వాళ్ళకి హౌజ్ చేయలేదు వాళ్ళు ఇప్పుడు ఇందిరమ్మ పేరు మీద ఇల్లు వస్తున్నాయని చెప్పేసి పేపర్లలో టీవీలో ఇస్తూ ఉన్నారు మరి జివో థర్టీ త్రీ కూడా మరి చెప్తుంది ఇల్లు లేనటువంటి వాళ్లకు పేదవాళ్ళకి ఇయ్యమని కాబట్టి వాళ్ళు నాలుగు కుటుంబాలు అల్లుడు ఇద్దరు పిల్ల ముగ్గురు పిల్లలు ప్లస్ తల్లిదండ్రులు అంటే ఐదు కుటుంబాలు ఒకటే దాంట్లో జీవిస్తూ ఉన్నారు ఈ ఇందిరామ మరి హౌజెస్ సంబంధించి ఈ యొక్క లిస్ట్ లో వాళ్ళ పేరు తప్పకుండా ఇవ్వాలి వాళ్లకు మరి ఇందిరామ హౌజెస్ కట్టివ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అని ఒకసారి మీ పేరు చెప్పండి షేక్ ఎంతమంది పిల్లలు ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు జాయింట్ ఫ్యామిలీ మా నాయనకి మేము ఇద్దరం కొడుకులేము మా అక్క దాకా కూడా ఇన్ని ఉంటుంది ఒకటే ఇల్లు ఇక ఇరుకుటం అవుతుంది జాయింట్ ఫ్యామిలీ మినిమం లేదంటే పదహారు పద్దెనిమిది మంది ఉన్నాం ఇక ఒకే దాంట్లో ఉండడం ఇబ్బంది అవుతుంది చాలా ఇచ్చిరు కానీ ఉన్నోళ్ళకి ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకి ఎవరు పట్టించుకుంటుంది ఏదైనా ఉంటే వాళ్ళ మా మా కదా ఒకటి ఇల్లు ఒకటి ఇల్లు వచ్చారు కదా మనకి కేరీ చేయకొచ్చలేదు కదా లేని వాళ్ళకి ఇస్తున్నారు కానీ ఇక లేని వాళ్ళకి మాసు ఉంటే వాళ్ళకి ఏమీ లేదు ఇక దాంట్లోనే ఇంతమంది అని అడ్ చేసుకోవాలి ఏం లేదు ఏదో ఈడేస్ అయితే లేని వాళ్ళ ఇంట్లో ఇలా ఇంట్లో ఎవరైనా చుట్టాలు వస్తే కూడా ఇబ్బంది అవుతుంది అలాంటి పరిస్థితి ఏదొచ్చినా కానీ మా పార్టీ వాళ్ళని వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తారు కానీ ఇట్లా స్కీమ్ కూడా కూడా మనకు ఎవరు లేరని ఇట్లా చేస్తున్నాను ఏది సంగారెడ్డి జిల్లా కంకి మండలము బోరి గ్రామ పంచాయతీకి సంబంధించి ముఖ్యంగా బోర్గి గ్రామ పంచాయతీలో ఇది ఒక్కటే మైనార్టీ సంబంధించిన ఇల్లు ఇది ఒకటే మైనార్టీకి సంబంధించిన ఇల్లు దాదాపుగా ఒక్క ఈ ఇంట్లోనే అది టీన్ల టీన్లు వేసుకున్నారు చిన్న ఉన్నది దాంట్లో దాదాపుగా ముగ్గురు కొడుకులు ఒక అల్లుడు తల్లిదండ్రులు అంటే ఒకే కుటుంబంలో నాలుగు కుటుంబాలు మరి జీవిస్తున్నటువంటి పరిస్థితి చాలా ఇరుకుగా చాలా ఇబ్బందిగా మరి జీవిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి మేము ప్రభుత్వానికి మరి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఏవైతే కొత్తగా ఇల్లు ఇస్తూ ఉన్నారో ఆ ఇల్లు ఈరోజు మైన్ మైనార్టీ కోటలో కావచ్చు మైనార్టీ కమ్యూనిటీ కోటలో కావచ్చు మరి పేదవాళ్ళు వాళ్ళు మైనార్టీ ఇప్పటికీ కూడా గత బీఆర్ఎస్ పార్టీలు కూడా వాళ్ళకి హౌజ్ చేయలేదు వాళ్ళు ఇప్పుడు ఇందిరమ్మ పేరు మీద ఇల్లు వస్తున్నాయని చెప్పేసి పేపర్లలో టీవీలో ఇస్తూ ఉన్నారు మరి జివో థర్టీ త్రీ కూడా మరి చెప్తుంది ఇల్లు లేనటువంటి వాళ్లకు పేదవాళ్ళకి ఇవ్వమని కాబట్టి వాళ్ళు నాలుగు కుటుంబాలు అల్లుడు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ప్లస్ తల్లిదండ్రులు అంటే ఐదు కుటుంబాలు ఒకటే దాంట్లో జీవిస్తూ ఉన్నారు ఈ ఇందిరామ మరి హౌజెస్ సంబంధించి ఈ యొక్క లిస్ట్ లో వాళ్ళ పేరు తప్పకుండా ఇవ్వాలి వాళ్లకు మరి ఇందిరామ హౌజెస్ కట్టివ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అని ఒకసారి మీ పేరు చెప్పండి షేక్ మహమూద్ ఎంతమంది పిల్లలు ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు ఒక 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 పలాడుకున్నాను కూడా ఇల్లు లేదు కదా జాయింట్ ఫ్యామిలీ మా నాయనకి ఇద్దరం కొడుకులేము మా అక్క కూడా ఇన్నే ఉంటది ఒకటే ఇల్లు ఇక ఇరుకుటం అయితే జాయింట్ ఫ్యామిలీ మినిమం లేదంటే పదహారు పద్దెనిమిది మంది ఉన్నాం ఇక ఒకే దాంట్లో ఉండడం ఇబ్బంది అవుతుంది చాలా ఇచ్చిరు కానీ ఉన్నోళ్ళకి ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకి ఎవరు పట్టించుకుంటుంది ఏదైనా ఉంటే వాళ్ళు మాది వచ్చారు కదా ఒక చే తీసుకున్నాక వచ్చారు కదా మనకు కేరీ చేయక లేదు కదా లేని వాళ్ళకి కానీ ఇక లేని వాళ్ళకి మాస్ వాళ్ళకి ఏమీ లేదు ఇక దాంట్లోనే ఇంతమంది అని అడ్జస్ట్ కావాలి ఏం లేదు ఏదో ఈ డెస్ అయితే లేని వాళ్ళ ఇంట్లో ఇలా ఇంట్లో ఎవరైనా చుట్టాలు వస్తే కూడా ఇబ్బంది అవుతుంది అలాంటి పరిస్థితి ఏ ఏదో వచ్చినా కానీ మా పార్టీ వాళ్ళని వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తారు కానీ ఇట్లా అందరికీ కూడా మైనార్టీలో ఈ స్కీమ్ కూడా వస్తే మనకు ఎవరు లేరు లేరని అంటే ఒకే కుటుంబంలో నాలుగు కుటుంబాలు మరి జీవిస్తున్నటువంటి పరిస్థితి చాలా ఇరుకుగా చాలా ఇబ్బందిగా మరి జీవిస్తున్నటువంటి పరిస్థితి